అలాగే నిన్న మీడియా ప్రతినిధిని ఆయన కొట్టడం నేపథ్యంలో ఒక పాత పురాతన వివాదం కూడా మళ్ళీ లైవ్లోకి వచ్చింది.
ఓకే.
మీడియా ఒక రిపోర్టర్ మీద అటాక్ చేయటం అనేది మోహన్ బాబు గారికి కొత్త ఏం కాదు, ఇది ఫస్ట్ ఇన్సిడెంట్ కాదు. ఇంతకు ముందు కూడా ఒక ఆంధ్రభూమి రిపోర్టర్ మీద ఆయన చేసుకున్నటువంటి ఒక సందర్భం మెడ్రాస్లో ఇండస్ట్రీ ఉన్న రోజుల్లో మెడ్రాస్లో ఆంధ్రభూమి వారికి అప్పుడు చిత్రభూమి అని ఒక సినిమా మ్యాగజైన్ ఉండేది. ఆ సినిమా మ్యాగజైన్ బాధ్యతలు చూస్తున్నటువంటి ఒక వ్యక్తి మీద ఆయన చేయి చేసుకున్నాడు. అది పత్రికల్లో అచ్చైన కథే, ఇది కూడా కల్పన కాదు.
ఓకే.
ఆ పేపర్ కట్టింగ్స్ దొరికితే ఇప్పుడు సర్క్యులేట్ అయి ఉండేవి, కానీ ఆ మాట మాట్లాడుతున్నారు చాలామంది, రాసేశారు. అయితే ఆ ఎందుకు జరిగింది అన్న దగ్గర తప్పుగా దాన్ని చెప్పే ప్రయత్నం జరుగుతుంది, అది ఇబ్బంది. యాక్చువల్గా ఆ రోజు జరిగింది ఏంటంటే, మోహన్ బాబు గారి మొదటి భార్య అదే మంచు విష్ణు గారి తల్లి గారు చనిపోయారు. ఎలా చనిపోయారు? ఆవిడ న్యాచురల్గా ఆవిడకి అనారోగ్యంతో చనిపోలేదు, అనారోగ్యంతో అని రాస్తున్నారు కానీ వెబ్సైట్లో అక్కడ కాదు. కిచెన్లో జరిగినటువంటి ఒక అగ్ని ప్రమాదంలో ఆవిడ చనిపోయారు.
ఓకే.
చనిపోవడంలో ఈయన పాత్ర ఏదన్నా ఉందా అన్న ఒక హింట్ ఇస్తూ ఆ వార్త రాశారు అక్కడ. అందుకని కోపం వచ్చి వెళ్ళి ఘర్షణ పడ్డాడు ఈయన.
ఓకే.
అంటే మిగిలిన అన్ని పేపర్లలోనూ మామూలుగానే ఒక ప్రమాదంగానే చూపించారు దాన్ని. ఆవిడ చెల్లెలనే చేసుకున్నాడు ఈయన.
అవును.
అయితే ఆ ప్రమాదాన్ని ప్రమాదంగానే మిగిలిన పేపర్లు రాశారు, కానీ ఒక్క చిత్రభూమి మాత్రమే ఇందులో ఈ కోణం ఉండే ఛాన్సెస్ ఉన్నాయి అన్న టోన్లో కథనం నడిచింది. దాని మీద రియాక్ట్ అయ్యి ఆయన కొట్టాడు ఆ రోజున.
ఓకే.
సో ఇలా అది మొదటి దాడి, ఇది మరొకసారి దాడి చేశాడు ఆయన. ఇది మోహన్ బాబు గారి బిహేవియర్కి సంబంధించి ఆయన అక్వైర్ చేసిన ప్రాపర్టీసు, ఈ ప్రాపర్టీస్ అక్వైర్ చేయటంలో రకరకాల అభిప్రాయాలు ఉన్నాయి ప్రపంచానికి. అంటే ఈయన దగ్గరికి సంపద పోగుపడటం వెనకాల ఇందాక మనం చెప్పుకున్నటువంటి రామారావు గారి సూట్ కేసులు, బట్వాడా కార్యక్రమంలో ఈయన కొన్ని సూట్ కేసులు తరలించాడు అనేటువంటి ఒక ఆరోపణ, దాసరి గారికి సంబంధించి ఒక ఆరోపణ, ఇలా కొన్ని ఆరోపణలు ఉన్నాయి ఆయన మీద. ఇవన్నీ ఉండటం వలన ఈజీగా మార్క్ చేయగలుగుతున్నారు మోహన్ బాబు. ఇది ప్రాబ్లం. ఇప్పుడు పిల్లలకి సంబంధించి ఆయన తనదైన క్రమశిక్షణ అనే మాట ఎక్కువ వాడతాడు ఆయన.
అవును.
ఈ క్రమశిక్షణ అనేది వాడటం, అలాగే అవతల వాళ్ళ మీద చేయి చేసుకోవటానికి సంబంధించి కూడా ఆయన ఆ వీడియోలో చెప్పాడు. సినిమాలకు సంబంధించి షూటింగ్లప్పుడు నేను చేయి చేసుకున్నాననే వార్తలు ఉన్నాయి ప్రపంచంలో, కానీ వాళ్ళు సహకరించకపోవడం వలన, డబ్బులు తీసుకుని కూడా సహకరించకపోవడం, ఒక హీరోయిన్ మీద చేయి చేసుకున్నాడనే మాట కూడా ఉంది. సాక్షి శివానంద్ ఎవరో ఒక, అంటే ఆయనతో కలెక్టర్ గారి సినిమాలో నటించిన అమ్మాయి, ఈయన ఏదో సందర్భంలో చేయి చేసుకున్నాడనే ఒక బయటకి అధికారికంగా రాలేదు కానీ ఒక ప్రచారం ఉంది. ఇలా చిత్తూరు జిల్లా కలెక్టరేట్ మీద దాడితో మొదలు పెడితే చాలా విషయాలు పేపర్కి ఎక్కేసిన వార్తలే ఉన్నాయి ఆయన మీద, ఆయన ట్రాక్ రికార్డుకు సంబంధించి. అందుకని ఇదే ధోరణి, ఇదే బుల్డోజ్ చేసే ధోరణి ఆయన కుటుంబ సంబంధాల్లో కూడా ప్రవేశపెట్టి ఉంటే దాని విష పరిణామమే ఇది. దీనికి ఒక అంటే ఆయన మధ్య వాళ్ళ అబ్బాయితో చేసినటువంటి ఒక సినిమా ఉంది, మంచు విష్ణు నటించిన సినిమాలో బ్రాహ్మణ సామాజిక వర్గం మీద కొన్ని సెటైర్లు ఉన్నాయి. సెటైర్ మాత్రమే, కామెడీ కోసం చేసినటువంటి కొన్ని సన్నివేశాలు ఆ సమూహాన్ని ఇబ్బంది పెట్టి వాళ్ళు వాటిని తొలగించమని అడిగారు.
ఓకే.
ఆ నిర్మాత దర్శకులు అంగీకరించలేదు. దాని మీద వాళ్ళు గాయపడి మోహన్ బాబు ఇంటి ముందు ధర్నా చేసినప్పుడు వాళ్ళు మనుషుల్ని, అంటే ఇదే ప్రైవేట్ ఆర్మీ ఆ రోజున కూడా వాళ్ళు అటాక్ చేసినప్పుడు వీళ్ళు బయటికి వెళ్ళి ప్రెస్ మీట్ పెట్టి తిట్టారు ఆయన. జొన్న విత్తులు లాంటి వాళ్ళు ఆ సందర్భాన్ని ఉటంకిస్తూ వాళ్ళ శాపమే ఇప్పుడు తగిలి ఇలా కొట్టుకుంటోంది అని కూడా వ్యాఖ్యానాలు చేస్తారు. అయిపోయింది స్టోరీ. ఇలా ఆయనకున్న ట్రాక్ రికార్డు వలన ప్రపంచం అంతా కూడా విషయాన్ని ఆ కళ్ళజోడులోంచి చూస్తోంది. అది ఇప్పటికైనా ఆయన తెలుసుకోవడం మంచిది. ఈ వివాదం ఆల్రెడీ కోర్టు పరిధుల్లోకి వెళ్ళిపోయింది. లీగల్గా ఆల్రెడీ ఒక అంటే ఇక్కడ రాచకొండ సిపి గారు ఇద్దరికి సీరియస్గా వార్నింగ్, ముగ్గురికి ఫర్దర్గా విచారణకు హాజరు కావాల్సి ఉంటుంది 24th ఆయన మోహన్ బాబు గారు.
ఓకే.
ఒకవేళ ఆరోగ్యం బాగోకపోతే మళ్ళీ పిటిషన్ వేసుకుంటాడు, మన రామ్ గోపాల్ వర్మ గారు వేసుకున్నట్టుగా. బహుశా ఆ వివాదం దృష్టిలో పెట్టుకునే మంచు విష్ణు గారు మర్యాదపూర్వకంగా సిపి గారిని కలిసి కోర్టులో ఇష్యూ అయిన పేపర్స్ ఏవో అక్కడ సమర్పించుకుని బయటపడ్డాడు ఆయన.
ఓకే.
కానీ ఇది ఎక్కువ కాలం ఉండదు అనే విషయం ఆయన చెప్పేశాడు. ఈ వెసులుబాటు అనేది మేము విచారణ జరుపుతాము, ఎందుకు జరిగింది, ఎవరెవరు ఇన్వాల్వ్ అయ్యారు, గొడవ ఏంటి అనేది దానికి సంబంధించి మేము మా పద్ధతిలో చేస్తాం, ఫర్దర్గా మీరు సెటిల్ చేసుకోవడానికి ట్రై చేయండి కానీ ఇష్యూ పెంచుకోవడానికి చేయొద్దు అని చెప్పాడు ఆయన. చెప్పడంతో పాటు ఆయన ప్రధానంగా చెప్పిన మాట ఏంటంటే, సిపి నుంచి బాబు ఎవరికి వారికి ప్రైవేటు సైన్యం ఉంది, మంచు మనోజ్ స్టాఫ్ అంటున్నారు, స్టాఫ్లో బౌన్సర్స్ కూడా భాగస్వాములే, ఆయనకి స్టాఫ్ బౌన్సర్లు వ్యవస్థ ఉంది, విష్ణుకి మోహన్ బాబుకి ఉంది.
ఓకే.
ఈ బౌన్సర్ల సైన్యంతో మీరు యుద్ధాలు చేసుకుంటే అది ప్రపంచానికి డిస్టర్బెన్స్గా మారుతుంది కాబట్టి ఆ స్టాఫ్ని బౌన్సర్స్ని పక్కన పెట్టి ఆ ఇంట్లో ఉండండి మీరు.
ఓకే.
ఎవరికి వారు ప్రైవేట్ సైన్యాన్ని పెట్టుకుని ఒకే చోట ఉంటే ఎవరు ఈ ప్రైవేటు సైన్యాల మధ్య కూడా ఘర్షణలు జరగచ్చు కదా, అందుకని don't allow private సైన్యం అనే మాట కూడా సీరియస్గా చెప్పాడు ఆయన.
అవును.
ఇది పరిస్థితి. ఈ మొత్తం వివాదంలో ఈగో క్లాషెస్ ఉన్నాయి. ఇక్కడ మనోజ్కి కొంత సఫకేషన్ ఉన్నట్టుగా అర్థమవుతుంది రకరకాల కోణాల్లో. కోడలు తప్పుదారి పట్టించింది అనే ప్రస్తావన చేస్తున్నాడు ఆయన. ఆ మాట మీద కొంచెం వాళ్ళు రియాక్ట్ అవుతున్నారు అటువైపు నుంచి. ఆ అమ్మాయికి మదరు ఫాదరు లేరు, అక్కగారు పాలిటిక్స్లో ఉంది ఆవిడ. నిజానికి ఆ రోజున ఈ పెళ్లి ఇష్టం లేదు మోహన్ బాబుకి, విష్ణుకి ఇష్టం లేదు. అది మోహన్ బాబు మీద ఇంపోజ్ అయ్యి మోహన్ బాబు వ్యతిరేకంగా మారాడు అనేది ఆ రోజున మనోజ్ ఆర్గ్యుమెంట్. దీనికి వాళ్ళు ఎస్టాబ్లిష్ చేసిన ఫ్యాక్ట్ ఏంటంటే పొలిటికల్ రైవలరీ ఉంది. ఎవరికి? ఇప్పుడు విష్ణు వైఫ్కి జగన్మోహన్ రెడ్డితో రిలేషన్ ఉంది.
అవును.
జగన్మోహన్ రెడ్డి శిబిరానికి అలాగే భూమా శిబిరానికి ఉన్నటువంటి వ్యతిరేకత వలన ఆ ఫ్యామిలీ అమ్మాయి ఈ ఫ్యామిలీలోకి రావడాన్ని ఈ అమ్మాయి ఆమోదించకపోవడం వలన ఆయన అడ్డుకు చెప్పి తండ్రితో కూడా తను అనుకున్న పద్ధతిలో మాట్లాడించాడు అనేది ఆ రోజున ప్రపంచానికి ముందు ఎస్టాబ్లిష్ చేశారు వీళ్ళు.
ఓకే.
ఇది ఒక గొడవ. తర్వాత ఇప్పుడు వాళ్ళు ఎవరితోనూ లేరు, కొంచెం టీడీపీకి దగ్గర కావాలనే ప్రయత్నం చేస్తున్నారు. అందులో భాగంగానే లోకేష్తో మీట్ అయ్యాడు ఆయన విష్ణు. ఈ లోకేష్తో కలవటం అనేది ఫీజు రియంబర్స్మెంట్ నిధులు ప్రభుత్వం నుంచి సక్రమంగా తెచ్చుకోవటం కోసము, దాంతోపాటు వాళ్ళ ఇన్స్టిట్యూషన్కి సంబంధించి కంప్లైంట్స్ లాంచ్ అయి ఉన్నాయి, వాటిని ప్రాపర్గా సెటిల్ చేసుకోవటానికి కావచ్చు అని వినిపించింది. కానీ తెలుగుదేశంతో ఒక రిలేషన్ మెయింటైన్ చేయడానికి కొద్ది కాలంగా వాళ్ళు ప్రయత్నాలు చేస్తున్నారు. ఆ మధ్య వీళ్ళ కుటుంబంలో ఎవరిదో వివాహం జరిగితే వెడ్డింగ్ కార్డు ప్రత్యేకంగా మోహన్ బాబు స్వయంగా తీసుకెళ్లి చంద్రబాబుకి ఇచ్చాడు.
ఇది గొడవ ఈ లెవెల్లో. అంటే మోహన్ బాబు కంట్రోల్డ్ బై విష్ణు, తద్వారా తనని ఒక రకంగా బయటకు మార్కెట్ నెగిటివ్గా ప్రొజెక్ట్ చేసి ఒక తిరుగుబోతుగా, తాగుబోతుగా, ఒక జులాయి కొడుకుగా, సంపదని నాశనం చేసేటువంటి కొడుకుగా ప్రొజెక్ట్ చేసి తద్వారా నా జీవితాన్ని భూస్థాపితం చేయటానికి వాళ్ళు ప్రయత్నం చేస్తున్నారు. పర్సనల్ క్యారెక్టర్ అసాసినేషన్ జరుగుతోంది, దాన్ని ఒక ఉద్యమంలా చేస్తున్నాడు మంచు విష్ణు అనేది ప్రధానమైనటువంటి ఆరోపణ.
ఓకే.
అంటే దీనిలో ఆస్తులు కలిసి ఉన్నాయి. ఇప్పుడు వాళ్ళు ఉంటున్నటువంటి ఆ ఫామ్ హౌసు లేకపోతే మంచు సామ్రాజ్యం అని చెప్తున్నారు, 6 ఎకరాలు ఉంటుంది అది. ఆ 6 ఎకరాలకి సంబంధించి కూడా ఒక వివాదం ఉంది మార్కెట్లో.
ఓకే.
అంటే అది సౌందర్య గారు ఆవిడ లైమ్ లైట్లో ఉన్న రోజుల్లో కొన్ని ప్రాపర్టీస్ కొన్నారు. ఆ టైంలో ఆవిడ ఇది తీసుకున్నారని ఈ ప్రాపర్టీ. అయితే ఆవిడ ఏదో కారణం చేత ఆ డాక్యుమెంట్స్ అవన్నీ వీళ్ళ కస్టడీ, అంటే వీళ్ళ సినిమాల్లో ఆవిడ తరచూ నటించేవారు. ఆ సందర్భంగా దీని క్లియరెన్స్లు ఇవన్నీ కాగితాలు ఈయన దగ్గర ఉండటం, ఆవిడ చనిపోయిన తర్వాత వాళ్ళ తల్లిదండ్రులు అడిగినప్పటికీ అదేదో రకంగా వాళ్ళతో సెటిల్ చేసుకుంది, అది ఈయన తన పేరుతో చేసుకున్నాడని మోహన్ బాబు ఒక గొడవ ఉంది.
ఓకే.
అక్కడ కూడా ఒక చిన్న ఆ ఫ్యామిలీని ఆయన కొంచెం ఇబ్బంది పెట్టి ఏదో తక్కువ రేటుకి అది సెటిల్ చేసుకునే ప్రయత్నం చేశాడు అనే ఒక అభిప్రాయం ఆల్రెడీ సర్క్యులేషన్లో ఉంది అది ఆ రోజు నుంచి. ఇలా ప్రతి చోట ఒక వివాదము ఇంక్లూడ్ అయి ఉంది. మోహన్ బాబు గారు ఎక్కడ వేలు పెట్టినా అక్కడ ఒక వివాదం కూడా వెంట ఉండటం అనేది కనిపిస్తుంది. ఇందులో వాస్తవాలు లేవు అని ప్రతి ఇష్యూలోనూ చెప్పుకోవడం కష్టమైపోతుంది. ఇలా సౌందర్య గారు ఇది సెటిల్ చేసుకున్నాడు అనేది ఒక వర్షన్. అసలు ఈయన కబ్జా చేశాడు సౌందర్య ఆస్తిని అని కూడా ఆ రోజున వ్యాఖ్యానాలు నడిచినాయి బయట.
ఓకే.
ఎందుకు ఇలా డిస్ప్యూట్ మీద డిస్ప్యూట్, డిస్ప్యూట్ మీద డిస్ప్యూట్, జయంతి మీద జయ చేసుకుంటే రాజ్ కుమార్ గారు పిలిచి కోప్పడ్డాడని, ఎందుకు ఈ వివాదాలు ఇన్ని జరుగుతున్నాయి, దాసరి గారి పెద్ద కోడలు ఎందుకు ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడింది, ఇలా 100 ఉన్నాయి ఆ కుటుంబానికి సంబంధించి. ఈ వివాదాలన్నీ ఉండటం వల్లనే ఇప్పుడు ఇది ప్రపంచానికి ఆశ్చర్యం కలిగించటం లేదు. ఇదేదో జరగాల్సింది జరుగుతోంది అనటంలో మాట్లాడుతున్నారు కొంతమంది. జొన్నవిత్తులు గారు ఆ రోజున బ్రాహ్మణుల మీద దాడి చేయించావు నువ్వు, దాని ఫలితం అనుభవిస్తున్నావు అని ఆయన వర్షన్ ఆయన చెప్పుకుంటున్నాడు.
అవును.
ఇలా ఎవరి యాంగిల్లో లక్ష్మీపార్వతి గారు రియాక్ట్ అయ్యారో లేదో నాకు తెలియదు. మేబీ ఆవిడ కూడా నెగిటివ్గానే రియాక్ట్ అవుతారు. అంటే ఆవిడకి పెయిన్ ఏంటంటే ఆ రోజున అక్కడి నుంచి దారి తప్పినటువంటి సూట్ కేసుల్లో కొన్ని సూట్ కేసులు ఈయన దగ్గరికి చేరినాయని, ఆ చేరినవి అకౌంట్ లేదని, అందుకనే టీడీపీలోకి ఈయన ఎంట్రీ సుముఖంగా లేదు. అంటే అక్కడ ఫ్యామిలీ భువనేశ్వరి గారు మోహన్ బాబు గారి ఉనికి పట్ల ఆవిడ ఇష్టంగా లేరు అని ఇలా ఉన్నాయి. అలాగే నాది అయినటువంటి హెరిటేజ్ని వీళ్ళు వాంటెడ్గా కబ్జా చేసి నన్ను గెంటేశారు అని ఆయన జగన్మోహన్ రెడ్డి గారితో సన్నిహితంగా ఉన్న సమయంలో సాక్షికి ఇచ్చినటువంటి ఒక ఇంటర్వ్యూలో ప్రముఖంగా ప్రకటించారు.
ఓకే.
అది కూడా కొంత కారణం ఈయన టీడీపీతో సయోధ్య కోసం ప్రయత్నం చేసినా దగ్గరికి రానివ్వకపోవడానికి. ఇది టోటల్గా మోహన్ బాబు గారి క్యారెక్టర్కి సంబంధించిన గొడవ.
ఓకే.
ఎన్ని వివాదాల మధ్య ఉండటంతో ఆయన షిరిడి సాయిబాబా ఆశీస్సులు, క్రమశిక్షణ అని చెప్పినప్పటికీ ప్రపంచం ఆయన్ని ఇంకోలానే చూస్తుంది. నేను ముక్కుసూటి మనిషిని, అందువల్లనే నా చుట్టూ ఈ వివాదాలు అంటాడు ఆయన.
అవును.
అలా ముక్కుసూటిగా ఉన్న వాళ్ళందరి చుట్టూ ఇన్ని వివాదాలు లేవు. వివాదాలు ఉన్నాయంటేనే మీలో ఏదో ఒక ఏరియాలో ప్రాబ్లం ఉంది. ఆయన ఇప్పుడు ఆ జర్నలిస్ట్ మీద అటాక్ చేసిన తర్వాత విష్ణు గారు ఒక మాట అన్నాడు, వారితో మేము రెగ్యులర్ టచ్లో ఉన్నాము, ఆ కుటుంబానికి ఏ సాయం కావాలన్నా మేము చేస్తున్నాము, వారు అలాంటి అభిప్రాయాలతో లేరు, మా మీద నెగిటివ్ ఒపీనియన్స్తో లేరు అని ఆయన చెప్పాడు.
అవును.
చెప్పిన ఒక 20 నిమిషాల్లో ఆయన రిప్రజెంట్ చేస్తున్నటువంటి ఛానల్ హెడ్ ఒక వీడియో చేసి సోషల్ మీడియాలో పెట్టాడు.
ఓకే.
అతను మా ఫ్యామిలీ మనిషి, అతను డ్యూటీలో ఉండగా జరిగింది, అతని తాలూకా ఆపరేషన్స్ ఆ వ్యవహారం అంతా మేమే చేసుకుంటున్నాం, ఇందులో వారు చేసింది ఏమీ లేదు, అనవసరమైన అబద్ధాలు చెప్పకండి ప్రపంచానికి, మీరు మారేడుకాయ చేయదలుచుకుంటే మసిపూయకండి అని చెప్పాడు ఆయన.
ఓకే.
ఇలా ఎందుకు అనవసరమైనటువంటి వివాదాలు కొని తెచ్చుకోవటం అనేది. నిన్న జరిగింది జరగాల్సిందే, అది ఏదో రోజున సెటిల్ కావాల్సిందే. ఆయన మొత్తం ప్రాపర్టీ తనది అన్నాడు ఆయన. నేను అక్వైర్ చేసింది తప్ప ఇది పూర్వీకుల నుంచి సంక్రమించింది కాదు, కాబట్టి లీగల్గా అది ఎవరికైనా ఇచ్చుకునే హక్కు ఆయనకు ఉంది. పిల్లలకు కాకుండా ఏదైనా మఠానికి రాయొచ్చు ఆయన, లేదు ఎవడో రోడ్డు మీద వెళ్ళేవాడిని పిలిచి దానం ఇవ్వచ్చు. ఏం చేసుకోవడానికైనా ఆయన పర్సనల్గా అక్వైర్ చేసుకున్న ప్రాపర్టీ కాబట్టి వీళ్ళకి అడిగే హక్కు లేదు. ఒక్కటి వాళ్ళ తాత తండ్రుల నుంచి వచ్చిన ఆస్తుల్లో మాత్రమే వాళ్ళు వాటా అడగగలరు, అంతకు మించి వాళ్ళకి ఏ హక్కు లేదు దాని మీద.
ఓకే.
ఇది వాస్తవం. అందుకని లీగల్ ఫైట్ చేయటానికి సిద్ధపడ్డట్టున్నాడు అతను. ఆ లీగల్ ఫైట్ దాకా వెళ్లకుండా సమస్యను పరిష్కరిద్దామని ఏదో ప్రయత్నాలు జరుగుతున్నాయి. ఈ రోజు రేపట్లో ఒక అవుట్కమ్ వచ్చి సెటిల్ అవుతుంది ఆ వ్యవహారం.